హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే కొరియన్ మాగ్గీ. చాలా టేస్ట్గా చాలా బాగుండిద్ది. నేను కూడా ఫస్ట్ టైం చేయటం, చాలా రుచిగా ఉండిద్ది. అది ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ఇదిగో కొరియన్ మాగ్గీ చాలా పైసీ పైసీగా ఉండిద్ది. దాన్ని ఇప్పుడు మనము కట్ చేసుకొని తీసుకుని దాంట్లోకి మసాలాలు ఉన్నాయి, అవి పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద గిన్నె పెట్టి నీళ్ళు పోసుకొని 1 టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు మరిగినాక మనం ఏదైతే కట్ చేసి పెట్టామో మ్యాగీ తీసి నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. మనకి ఇక్కడ నీళ్ళు కూడా మరిగినాయి, మ్యాగీ నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. మనకి ఇక్కడ మ్యాగీ కూడా ఉడికిపోయిందండి. మనము దాంట్లో ఫ్రిడ్జ్లో చల్లటి వాటర్ అన్నా పోయాలి, లేకపోతే ఐస్ గడ్డలన్నా వేయాలి. నేనైతే చల్లటి నీళ్ళు పోసి వడకట్టేసాను. చల్లటి నీళ్ళు లేకపోతే మామూలుగా మన మామూలుగా ఉన్న నీళ్ళు కూడా పోసేస్తే దానిలో ఉన్న ఆ జిగురంతా పోయిద్ది అన్నమాట. ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని బాండీలో ఆయిల్ వేడెక్కినాక కొన్ని పోపు దినుసులు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంట లోటు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ మసాలాలు కట్ చేసుకొని వేసుకోవాలి. మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినాక మనం ఏదైతే ముందుగా పక్కన పెట్టేసుకున్నామో మ్యాగీ, అది దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇదంతా ఈ విధంగా కలుపుకోవాలి. ఉప్పు మన టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకోవడం అయిపోయింది. కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉప్పు అదంతా మంచిగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనకి కొరియన్ మాగ్గీ రెడీ అయిపోయింది. మనం చాలా టేస్ట్గా చాలా బాగా రుచిగా కూడా ఉండిద్ది. ఇప్పుడు మనము వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. మన వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చేసి పిల్లలకి పెట్టండి, చాలా హ్యాపీగా తింటారు. చాలా టేస్ట్ ఉన్నది. Thank you for watching.